అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. లైలతుల్ ఖద్ర్ ఇది ఒక ఘనమైనటువంటి రాత్రి. ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ ఖద్ర్ అనే ఒక సూరాన్ని అవతరింపచేశాడు. అందులో లైలతుల్ ఖద్ర్ అని ఒక ప్రత్యేకమైన రాత్రి గురించి ప్రస్తావించాడు. ఆ రాత్రి ఏది, దాని వివరాలు ఏంటి అనేది గనక ఖుర్ఆన్ గ్రంథము మరియు హదీసులలో చూసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖద్ర్. మేము ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని ఘనమైన రాత్రిలో అవతరింపచేశాము. వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్. ఆ ఘనమైన రాత్రి గురించి అసలు మీకేమైనా వివరాలు తెలుసా? లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఆ రాత్రి 1000 నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటిది. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. ఆ రాత్రిన దైవదూతలు దిగి వస్తారు. ఎన్నో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా ఆ దైవదూతలతో పాటు వస్తారు. సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్. ఆ రాత్రి ఉదయం దాకా, సూర్యుడు ఉదయించే వరకు ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశారు. మరి లైలతుల్ ఖద్ర్ ఈ ఘనమైన రాత్రిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథాన్ని అవతరింపచేశాడు. అంటే ఈ ఒక్క రాత్రిలోనేనా? లబిసన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బిమక్కత 10 సినీన యున్జలు అలైహిల్ ఖుర్ఆను బిల్ మదీనతి 10 సినీన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో 10 సంవత్సరాలు ఉన్నారు, మదీనాలో 10 సంవత్సరాలు ఉన్నారు. అయితే 20 సంవత్సరాలు అని ఒక హదీసులో, 23 సంవత్సరాలు అని ఇంకొక హదీసులో మనకు తెలుస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 23 సంవత్సరాల దాకా ఈ ఖురాన్ గ్రంథాన్ని సమయాన్ని, సందర్భాన్ని, అవసరాన్ని బట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపచేస్తూ ఉంటే ప్రవక్త గారు మనకు తెలియచేశారు. మరి రమజాన్ నెలలో రావటం ఏమిటి అంటే భూమికి అతి దగ్గరగా ఉన్న ఆకాశము లౌహే మహఫూజ్ అన్న గ్రంథము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పొందుపరిచాడు. అందులో లౌహే మహఫూజ్లో పూర్తి ఖుర్ఆన్ గ్రంథాన్ని అవతరింపచేయటం జరిగింది. ఆ గ్రంథంలో నుండి అవసరాన్ని, సమయాన్ని, సందర్భాన్ని బట్టి కొంత కొంత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు 23 సంవత్సరాల దాకా పంపిస్తూ ఉండటం జరిగింది. మరి ఆ రాత్రి గురించి ఏమి తెలుసు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. నిజానికి లైలతుల్ ఖద్ర్ అనేటువంటి రాత్రి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గాని ఆయన ప్రవక్త గాని చెప్పనంత వరకు ఎవరికి ఏమీ తెలియనే తెలియదు. మరి ఒక హదీసు మన ముందు తెలుస్తుంది. అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు తఆలా గారు ఈ విధంగా అంటూ ఉండేవారు, మన్ కామ సనత అసాబ లైలతుల్ ఖద్ర్. ఎవరైతే సంవత్సరం మొత్తము అల్లాహ్ యొక్క ఆరాధనలో రాత్రులు గడుపుతూ ఉంటారో వారు లైలతుల్ ఖద్ర్ రాత్రిని పొందుతారు అని చెప్తూ ఉండేవారు.
మరి సహాబాలు వచ్చారు. అల్లా మీద ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకేం నేర్పించారు? లైలతుల్ ఖద్ర్ మేము ఆ రోజున 27వ తారీఖున పొందాము. ఆ రోజు సూర్యుడు కిరణాలు లేకుండా ఉదయించాడు అని ఉబై బిన్ కాబ్ రజిల్లాహు తాలాను గారు తెలియచేశారు. అంటే 27వ తారీఖు వస్తుంది అని హదీసు ద్వారా తెలుస్తుందా? 27వ తారీఖు వచ్చింది అనేది హదీసు ద్వారా తెలుస్తుందా? 27వ తారీఖున ఆ ఒకానొక సందర్భంలో వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళకి తెలియచేశారు. వాళ్ళు ఆ రోజు సంతోషంగా ఉన్నారు. దాని యొక్క నిదర్శనం ఒకటి, సూర్యుడు కిరణాలు లేకుండా ఉన్న పలంగా ఉదయిస్తాడు అనేది మనకు తెలుస్తుంది. ఇది ఇలాగే జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ జాగారం అనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఈ రాత్రి 1000 నెలల కంటే ఘనమైనటువంటిది, మహోన్నతమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. 1000 నెలల కంటే 83 సంవత్సరాల 4 నెలలు చాలా మంది చెప్తూ ఉంటారు. నిజానికి ఇది లెక్క కట్టేది కాదు. 83 సంవత్సరాలు 4 నెలలు అని లెక్క కట్టుకునేది కాదు. 1000 నెలల కంటే ఖైరుం మిన్ అల్ఫి షహర్, 1000 నెలల కంటే అత్యధిక పుణ్యప్రదము అని ప్రవక్త గారు ఖురాన్ ద్వారా మనకు తెలియచేశారు. కాబట్టి అలాంటి పుణ్యప్రదమైన రాత్రి గురించి మనకేం చెప్పారు? మన్ కాన ముల్తమిసహ ఫల్యల్తమిసహ ఫిల్ అష్రిల్ అవాఖిర్. ఎవరైతే ఆ రాత్రిని పొందదలుచుకున్నారో చివరి 10 రాత్రుల్లో వెతకండి అని ప్రవక్త గారు అన్నారు. చివరి 10 రాత్రులు, పూర్తి 10 రాత్రులు ఉండాలా అంటే ఇంకొక హదీసు మనం చదవాలి. ఏమన్నారు? అరా రుయాకుం ఫిల్ అష్రిల్ అవాఖిర్ ఫతలబూహా ఫిల్ విత్రిల్ మిన్హా. నాకు మీ కలల ద్వారా కూడా నాకు తెలియచేయటం జరిగింది. అయితే మీరేం చేయండి, చివరి 10 రాత్రుల్లో బేసి రాత్రుల్లో వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ జాగారము అంటే 21 బేసి, 23, 25, 27, 29 ఈ విధంగా రాత్రులలో జాగారం పాటించాలి. రోజు మార్చి రోజు జాగారం పాటించడం కారణంగా వీటిలో ఏదో ఒకటి జాగారం యొక్క 1000 నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైనటువంటి ఆ రాత్రి యొక్క ఘనమైన పుణ్యాన్ని మనం పొందగలము. మరి మిగతా 4 రోజులు, ఒకటి ఘనమైన రాత్రి అయినప్పుడు మిగతా 4 రోజులు సాధారణమైపోతాయా అంటే కాదు. రమజాన్ యొక్క గొప్ప పుణ్యాన్ని మనం పొందుతున్నాము. రమజాన్లో రాత్రులు ఆరాధన చేసిన వాళ్ళగా మనం ఖరారు చేయబడతాము. కాబట్టి మిగతా 4 రాత్రులు కూడా అల్లా పూర్తి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ 1000 నెలల కంటే ఎక్కువ పుణ్యప్రదమైన రాత్రి, దీని పుణ్యం వేరు. మరియు రాత్రుళ్ళు మనం జాగారం ఉన్నందుగాను దాని పుణ్యం వేరు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేసేవాళ్ళు? కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యుజావిర ఫిల్ అష్రిల్ అవాఖిర్ మిన్ రమజాన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమజాన్ నెల యొక్క చివరి 10 రాత్రులలో ఆరాధనతో, భక్తి శ్రద్ధలతో జనాలందరికంటే వేరుగా వచ్చేసి ఆరాధన కోసం లీనమైపోయేవారు. ఏం చెప్పేవాళ్ళు?
వయఖూలు తహర్రౌ లైలతుల్ ఖద్ర్ ఫిల్ అష్రిల్ అవాఖిర్ మిన్ రమజాన్, లైలతుల్ ఖద్ర్ యొక్క చివరి 10 రాత్రుల్లో ఆరాధనలో మునిగిపోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తూ ఉండేవారు. కాబట్టి మనం చివరి 10 రాత్రులు ఎవరికి వీలైతే వారు ఇందులో దువాలు చేసుకొని నమాజులు చేసుకోవటానికి 100% ప్రయత్నం చేయాలి. లేదు నాకు అంత సమయం లేదు అంటే 5 బేసి రాత్రులు ప్రవక్త గారు ఖరారు చేశారు కాబట్టి ఈ 5 బేసి రాత్రులలో మనం ఈ ఘనమైన రాత్రిని వెతకాలి. ఘనమైన రాత్రి అని ఏది అనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలుసా తెలీదా అనేది కనుక మనం పుస్తకాల్లో వెతికినట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇన్ని ఉరీతు లైలతుల్ ఖద్ర్, నాకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లైలతుల్ ఖద్ర్ గురించి తెలియచేశాడు. వ ఇన్ని నుసీతుహా, నన్ను మర్చిపోయేలా చేయటం జరిగింది. ఔ ఉన్సీతుహా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరిపింప చేశాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఫల్తమిసూహా ఫిల్ అష్రిల్ అవాఖిర్ మిన్ కుల్లి విత్ర్, మీరేం చేయండి, చివరి 10 రాత్రుల యొక్క బేసి రాత్రుల్లో దానిని వెతకండి అని అన్నారు. అంటే ప్రవక్త గారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు, కానీ ఆయన్ని మరిపింప చేయటం జరిగింది. ఏదైనా కారణాలు ఉన్నాయా అంటే పుస్తకాల్లో వస్తుంది, ఖరజ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ లియుఖ్బిరనా బిలైలతుల్ ఖద్ర్, లైలతుల్ ఖద్ర్ రాత్రి గురించి మాకు చెప్దామని ప్రవక్త గారు బయలుదేరారు. ఫతలహా రజులాని మినల్ ముస్లిమీన్, ముస్లింలలో నుండి ఇద్దరు వ్యక్తులు గొడవ పడసాగారు. ఫకాల, తర్వాత ఏమన్నారు, ఖరస్తు లియుఖ్బిరకుం బిలైలతుల్ ఖద్ర్, నేను మీకు ఆ రాత్రి గురించి చెప్దామని బయలుదేరాను. ఫతలాహా ఫులానున్ వ ఫులానున్, ఫలానా మనిషి ఫలానా మనిషి గొడవ పడ్డారు. వా అసా అన్ యకూన ఖైరన్ లకుం, అల్లా ఇప్పుడు దాని బదులుగా ఇంకొక మంచి చేయదలుచుకున్నాడు. ఏంటది? ఫల్తమిసూహా ఫిత్తాసిఅతి వస్సాబిఅతి వల్ ఖామిస, మీరేం చేయండి, 9లో 7లో 5లో ఈ విధంగా వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటర్థము? ఇంకా 9 రోజులు మిగిలి ఉంది అనంగా, ఇంకా 7 రోజులు మిగిలి ఉంది అనంగా, ఇంకా 5 రోజులు మిగిలి ఉంది అనంగా, ఇదే బేసి రాత్రుల సంఖ్యలు. ఈ బేసి రాత్రుల యొక్క సంఖ్యల్లో వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. షబే ఖద్ర్ లేదా సతామి అని ఏదైతే కేవలం ఒకే ఒక రాత్రి జాగారం ఉండటం జరుగుతుందో ఇది పూర్తి సరైన పద్ధతి కాదు. ఒకానొక సందర్భంలో సహాబాలంతా కూడా ఆ రాత్రిని పొందారు, దాని యొక్క నిదర్శనాలు కూడా చూశారు, ఆ రాత్రిని పొందారు. మరి ప్రతి సంవత్సరం అలాగే జరిగిందా? లేదు. వెతకండి వెతకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రోత్సహించారు. చివరి 10 రోజులు ఆయన ఎతకాఫ్ పాటించేవారు, జాగారాలు పాటించేవారు, సహాబాలకు ప్రోత్సహించేవారు, వారు కూడా ఈయనతో పాటు కలిసి జాగారాలు పాటించేవాళ్ళు, ఇందులో తరావీలు చదివేవాళ్ళు. ఇవన్నీ కూడా మన ముందున్నాయి. కానీ మన సమాజంలో సతామి అని కేవలం 27వ తారీఖు మాత్రమే జాగారం అంటున్నారు.
ఆలోచించాలి, చదువుకొని ఆచరించాలి. మేము ఎప్పటి నుంచో ఉంటున్నాము అది ఇది అన్నట్లయితే ఇస్లాంలో అది ఇది ఎప్పటి నుంచో ఇలాంటి మాటలకు విలువ లేదు. లైలతుల్ ఖద్ర్ రాత్రిని మనమంతా కలిసి పొందాలి. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా, ఆ రాత్రిలో దైవదూతలు దిగుతారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు కూడా దిగుతారు. దైవదూతలు ఎప్పుడు దిగుతూనే ఉంటారు. ప్రతి సోమవారము గురువారము వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, లెక్కలు మారుస్తూ ఉంటారు. ఉదయము సాయంత్రము వస్తూ ఉంటారు, లెక్కలు మారుస్తూ ఉంటారు. మరి ప్రత్యేకంగా లైలతుల్ ఖద్ర్లో అంటే తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్, అల్లా యొక్క ఆజ్ఞలు అనుమతులు తీసుకొని ఆ రాత్రిలో ప్రత్యేకంగా దిగి వస్తారు. వారు వచ్చారు అంటే ఎక్కడైతే దైవదూతలు ఉంటారో అక్కడ శుభాలు కురుస్తాయి, ఎక్కడైతే ఫరిష్తాలు ఉంటారో అక్కడ అల్లా యొక్క కారుణ్యం కురుస్తుంది. కాబట్టి ఆ కారుణ్యం పొందటం కోసం మనం సిద్ధమవ్వాలి. ఆ సమయంలో మనం రెడీగా ఉండాలి. అంటే జాగారంలో నమాజు చేస్తూ, దువా చేస్తూ, లేదా ఖురాన్ చదువుతూ ఉండాలి. అలాంటి సందర్భంలో ఆ జాగారం యొక్క 1000 నెలల కంటే అధికమైన పుణ్యాన్ని ఆ రాత్రి మనకు ప్రసాదిస్తాడు అనేది మనం ఆశించవచ్చు. సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్, ఆ రాత్రి ఉదయించే వరకు, సూర్యుడు ఉదయించే వరకు ఉంటుంది అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. అయితే ఇస్లాం షరియత్ ప్రకారంగా రాత్రి అనేది మగ్రిబ్ నమాజు తర్వాత సూర్యుడు ఉదయించేంత వరకు రాత్రి ఉంటుంది. ఈ రాత్రి మొత్తము మగ్రిబ్ తర్వాత నుండే దువాలు చేయటము, జికిర్లు చేయటము, నమాజులు చేయటము, ఇంకా దాని ఏర్పాట్లు చేసుకుంటూ ఉండాలి. ఎప్పటిదాకా? సూర్యుడు ఉదయించక ముందు వరకు దువాలు చేయటమా, ఇంకొకటి చేయటమా, మనం అల్లాహ్ దగ్గర క్షమాపణ పొందాలి. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు అంటున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు, ఈ రాత్రి మొత్తము అల్లాహుమ్మ ఇన్నక అఫువన్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని, ఓ అల్లా నువ్వు క్షమించేవాడివి, క్షమాపణ ఇష్టపడతావు, నన్ను క్షమించు అల్లా అని దువా చేసుకోండి, మొరపెట్టుకోండి అని ప్రవక్త గారు నేర్పించారు. కాబట్టి మనం కూడా ఇలా దువా చేసుకోవాలి, అల్లా దగ్గర క్షమాపణ పొందాలి. మన్ కామ లైలతుల్ ఖద్ర్ ఈమానన్ వహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ జంబిహి, ఎవరైతే లైలతుల్ ఖద్ర్ యొక్క రాత్రి అల్లా యొక్క ఆరాధనలలో గడుపుతారో అలాంటి వ్యక్తుల యొక్క గత పాపాలన్నీ క్షమించి వేయబడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఈ రాత్రి యొక్క పుణ్యాన్ని పొందాలి అంటే ఈ రాత్రిలో జాగారం ఉండాలి. జాగారం కేవలం మేలుకొని ఉండటం కాదు, అందులో ఆరాధన చేయాలి, దువాలు చేసుకోవాలి, ఖురాన్ చదవాలి. దీని ద్వారా అల్లా మన క్షమాపణ ఏర్పాటు చేస్తాడు అనేది ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.